Hi friends, welcome to to Leena talks. ఈరోజు నాటుకోడి గ్రేవీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. దానికోసం ఫస్ట్ అయితే నేను ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్లో ఆయిల్ వేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిలోకి ఆనియన్స్ వేసేస్తున్నానండి. ఫ్రెండ్స్, ఆనియన్స్ కొంచెం వేగినాయి కదా, ఇప్పుడు నేను పచ్చిమిర్చి కూడా వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. దానిలోకి చెక్క, జీడిపప్పు, కొంచెం చిన్న కొబ్బరి ముక్క, యాలుక్కాయలు, లవంగాయలు, మిరియాలు, కొంచెం జీలకర్ర అండి. ఇవి వచ్చి గసాలు, గసగసాలు టూ ప్యాకెట్స్ వేసుకుంటున్నాను. తర్వాత తెల్ల నువ్వులండి, ఆకు, బిర్యానీ ఆకు, ధనియాలు, ఇవన్నీ పౌడర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. కానీ అన్నీ వేసేయను, సరిపడా చూసి వేసుకుంటాను ఫ్రెండ్స్. మీరు కూడా అలాగే చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీనిలో బిర్యానీ ఆకు కూడా వేసేసాను ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు టమాటాలు కూడా యాడ్ చేస్తున్నాను. టమాటా కూడా గ్రేవీ కోసం టమాటా కూడా యాడ్ చేసేసాను ఫ్రెండ్స్. టమాటా కూడా బాగా వేగిపోయింది కదా, ఇప్పుడు నేను చికెన్ యాడ్ చేసేస్తున్నాను అండి. దీనిలో చికెన్ యాడ్ చేసేసిన తర్వాత ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకోవాలండి. సాల్ట్, గల్లుప్పు ఉంటే వేసుకోవచ్చు ఫ్రెండ్స్, లేకపోతే సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు కొంచెం వేగిన తర్వాత ఫ్రెండ్స్ ఉప్పు, పసుపు, కారం అవన్నీ వేసి యాడ్ చేస్తున్నా. పసుపు కారం కూడా యాడ్ చేశాను ఫ్రెండ్స్. నాన్ వెజ్ కాబట్టి కారం కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. ఆల్రెడీ దీనిలో పచ్చిమిర్చి కూడా వేసాను ఫ్రెండ్స్. మీరు చూసుకొని మీ రుచికి సరిపడినంత వేసుకోండి ఫ్రెండ్స్. ఆనియన్స్ వేగేటప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి ఫ్రెండ్స్. అది ఆ క్లిప్ మిస్ అయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసాము ఫ్రెండ్స్. మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, దానిలో హాఫ్ మాత్రమే వేస్తున్నాను ఫ్రెండ్స్. నేను చూసుకొని ఎంత సరిపోతుందో అంతే వేసుకోవాలి క్వాంటిటీని బట్టి. ఇప్పుడైతే నేను హాఫ్ కప్పు యాడ్ చేస్తున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని మూత పెట్టుకొని ఉంచుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, ఉడుకుతూ ఉంది. ఇంకొంచెం ఎక్కువసేపే ఉడికించుకోవాలండి, ఎందుకంటే ఇది నాటుకోడి కాబట్టి. దీనిలో కొంచెం పచ్చి కరివేపాకు యాడ్ చేస్తున్నానండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇంకా కొంచెం ఇలాగే కొంతసేపు ఎక్కువసేపు ఉడికించుకోవాలి, తిప్పుకుంటూ ఉండాలి. చూసారు కదా, మొత్తానికైతే కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్గా కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను friends. Ready to eat. Thank you friends. Bye friends.